వేల కోట్ల రూపాయలు తెలంగాణకు ఆదాయం ఎక్కువ వచ్చే పరిస్థితి వచ్చిందంటే జిఎస్టీ వచ్చే పరిస్థితి వచ్చిందంటే సమాధానం చెప్పే ధైర్యం ఉందని అడుగుతున్నా ఇది మీ అసమర్థత కాకపోతే ఏంటి మీ అరాచకం కాకపోతే ఏంటి మీ అవినీతి కాకపోతే ఏంటి అని అడుగుతున్నా ఇంకో పక్కన దిశ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణకు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కంపేర్ చేసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అప్పటికే యాభై ఐదు వేల రూపాయలు తక్కువ ఉంది మనకు అంత మునుపు ఇంకా ఎక్కువ ఉండేది తగ్గించుకుంటూ వచ్చాం తెలంగాణ జనాభా తక్కువ ఆదాయం ఎక్కువ ఆంధ్రప్రదేశ్ జనాభా ఎక్కువ ఆదాయం తక్కువ అందుకనే మనం ఎక్కడికక్కడ చేసుకుంటూ వస్తే యాభై ఐదు వేల రూపాయలు వ్యత్యాసం తీసుకొచ్చాం ఈరోజు అధ్యక్ష ఇరవై మూడు ఇరవై నాలుగు లక్ష పద్నాలుగు వేలు యాభై ఐదు వేలు డబల్ కంటే ఎక్కువ అయిపోయింది అంటే వీళ్లే కానీ ఇంక ఇంకే రాష్ట్రం మనం ఊహించిన పరిణామాలకు వెళ్ళిపోయి ఉండేది అంటే ఒక తలసరి ఆదాయం పెరగలేదు జిఎస్టిపి పెరగలేదు వ్యవసాయం అభివృద్ధి కాలేదు అప్పులు తెచ్చారు ఏం చేశారంటే నేను బటన్ నొక్కా బటన్ నొక్కానంటే బటన్ నొక్కడం ఆన్సర్ అని అడుగుతున్నా బటన్ నొక్కితే వాళ్ళకి ఏమైనా వచ్చిందా అని అడుగుతున్నా ఖర్చులు పెరిగాయి ఇవన్నీ అధ్యక్ష ఏమైనాయి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడా రాలేదు రాష్ట్రంలో మొత్తం ఇండస్ట్రీస్ అంతా రాష్ట్రం నుంచి బయటెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు ఇక్కడు కూడా పేట్రియాటిక్ ఫీలింగ్తో అమర్ రాజా బ్యాటరీస్ తిరుపతిలో పెట్టారు ఇది నా జిల్లా నేను పెట్టాలి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలని అలాంటి వ్యక్తి ఇక్కడ నుంచి పోయి వేరే రాష్ట్రాలను చూసుకునే పరిస్థితికి వచ్చారంటే అది మీ దుర్మార్గం కాకపోతే ఏంటని అడుగుతున్నా ఇంకో పక్కన దిశ అమరావతి పోలవరం ఎనర్జీ సెక్టర్ అన్ని విధ్వంసం అయిపోయినాయి ఇంకో పక్కన మీరు చూస్తే ఇన్వెస్టర్స్లో కాన్ఫిడెన్స్ పోయింది ఆంధ్రప్రదేశ్ అంటే అపనమ్మకం వచ్చింది ఇక్కడికి వస్తే మనకు భవిష్యత్తు ఉండదని ఆలోచనకు వచ్చే పరిస్థితికి వచ్చారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక్క ప్రాజెక్ట్ రాలేదు ఐదు సంవత్సరాలు ఉండే రోడ్లని కోతుదివే పరిస్థితికి వచ్చారు లిటిగేషన్ అధ్యక్ష ఇప్పుడే మాట్లాడుతూ మంత్రి గారు చెప్పారు ఇరవై ఐదు వేల కేసులు వేసారు ఒకటి రెండు కాదు ఇరవై ఐదు వేల కోసు కేసులు హైకోర్టులో వేస్తే చీఫ్ సెక్రటరీ ఫైనాన్స్ సెక్రటరీ కన్సర్న్ సెక్రటరీ అక్కడ పోయి చేతులు కట్టుకుని నిలబడుకుంటే జైలు పంపించారు ఎక్కడి నుంచి మనోభావాలు మన మనోధైర్యం ఎవరికి వస్తుంది అంటే వాళ్ళు చేయన తప్పుకి వాళ్ళని జైలుకు పంపించే పరిస్థితి వస్తే కంటెంప్ట్ కింద జైలు పంపిస్తే ఎలాంటి మనోభావాలు ఉంటాయో ఏం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే ఆ దిశ రాష్ట్రం ఒక విషయ సైకిల్లో పడిపోయింది డెట్ ట్రాప్లోకి వచ్చి పడింది ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టలేదు ఆస్తులు సృష్టించలేదు సంపద లేదు ఆదాయం పెరగలేదు దానివల్ల ఏమైంది నో ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరు కూడా ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టే పరిస్థితి వీళ్ళు పెట్టలేదు ఎవరు పెట్టే పరిస్థితుల్లో లేదు దీనివల్ల ఆదాయం తగ్గిపోయింది హయ్యర్ ట్యాక్సెస్ వేసే పరిస్థితికి వచ్చారు ఇంతే కాకుండా వీళ్ళు బటన్ నొక్కాలి కాబట్టి ఎక్కువ అప్పులు తేవడం ఆస్తులు తాకట్టు పెట్టడం కడాన ఆస్తులు తాకట్టు పెడితే ప్రభుత్వం యొక్క ఇమేజ్ పూర్తిగా నాశనం అయిపోవడం మళ్ళీ దాన్ని డెట్ సర్వీసింగ్ చేయడానికి అప్పులు కట్టాలి వడ్డీ కట్టాలి మళ్ళా జీతాలు ఇవ్వాలి ఈ విధంగా ఒక విషయ సర్కిల్ లేకొచ్చి పడిపోయా ఏం చేయాలో దిక్కు పరిస్థితి ఆ పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడే ఈరోజు మీరు చూస్తున్నారు ఏడు వైట్ పేపర్స్ని పబ్లిసైజ్ చేశాం అదే మరిగా దాన్ని ఏ విధంగా చేయాలో మళ్ళీ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ తయారు చేశాం ఇలాంటి దారుణమైన పరిస్థితిలో మేమందరం కూడా అధికారాన్ని చేపట్టి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం యాస్పిరేషన్స్ ఎక్కువ ఉన్నాయి దేశం అందరిలో ఉన్నాయి ప్రజల్లో ఉన్నాయి ఉద్యోగస్తుల్లో ఉన్నాయి పార్టీ కార్యకర్తలకు ఉన్నాయి అందరూ కూడా మేము పనిచేశాం నేను కాదని అందరూ పనిచేశారు మేమందరం ఓట్లేసాం అందరూ వేశారు మీ యాస్పిరేషన్స్ చాలా ఉన్నాయి ఆ యాస్పిరేషన్స్ నెరవేర్చాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడితే తప్ప సాధ్యం కాదు కానీ ఈరోజు మీరు చూస్తే ఈ అధికారం అనేది రాత్రింబగుళ్ళు కష్టపడితే కూడా ప్రజలు యాస్పిరేషన్ నిలబెట్టుకునే పరిస్థితి లేకుండా ముందుకు పోతున్నాం ఒక్కొక్క ఇటుక పేర్చుతూ ముందుకు వచ్చాం ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం గాడి దప్పిన పరిపాలన ఘాట్లో పెడుతున్నాం ఒక మాటలో చెప్పాలంటే దేశం మేము అధికారంలోకి వచ్చే లోపల రాష్ట్రం వెంటిలేటర్ పైన ఉంది రోజు మన ప్రజానీకం చేసినటువంటి మంచి పని ఇరవై ఒక్క మందిని గెలిపించారు బీజేపీ తెలుగుదేశం జనసేన ముగ్గురిని కలిపి ఇరవై ఒక్క మందిని కలిపిచ్చారు మన గెలుపు ఢిల్లీలో కూడా మన పలుకుబడిని పెంచే పరిస్థితి వచ్చింది కేంద్రం రాష్ట్రం కలిసి ఆ రోజు హామీలు ఇచ్చా అటు నరేంద్ర మోడీ గారు నేను పవన్ కళ్యాణ్ గారు కొన్ని హామీలు ఇచ్చా ఆ హామీలు నిలబెట్టడానికి కేంద్రం పూర్తిగా సహకరించింది ఆ సహకారం లేకపోతే ఈ రాష్ట్రం ఏమయ్యేదో అని నేను కూడా ఒకసారి ఆలోచిస్తే నేను ఒకవేళ అనుభవం చేయగలుగుతానా లేదా అని ఆలోచించినప్పుడు చాలా సమస్య ఏది అలాంటి సమస్య నుంచి వెంటిలేటర్ నుంచి పైకి తీసే ఆ